దానమన్న పోయిన జన్మల హైదరాబాదు నవాబు కావచ్చు వల్ల, ఆ జన్మ తాలూకు మెమొరీస్ అన్నీ గవేనోళ్ళ జ్ఞాపకాలన్నీ అప్పుడప్పుడు బయటపడుతున్నట్టున్నాయి. మీకెట్లా తెలుసు అంటారా? ఏం లేదోళ్ళ, ఈ నడుమ అసెంబ్లీలైనా ఏదైనా అక్రమ కట్టడం కూలగొట్టే కానైనా దానమన్ననే అందరికంటే ముంగటపడి ఏడికెంచో బతకచ్చినోళ్ళు మా ఓళ్ళు కట్టుకున్న బంగ్లాలు కూలగొడుతుర్రని చిందులు దొక్కబట్టే.
మీరు ఆపితే నేను రోడ్డు మీద కూర్చుంటా, మీరు ఆపుతా అంటే మీరు ఆపకుంటే
ఇంటెనక సర్కారు జాగుంటే కబ్జా పెడతారని కాపాడి కంపౌండ్ కూడా కట్టించిన గొప్ప నాయకుడు ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ అన్న. అసొంటి అన్న ఇలాకల ఖైరతాబాద్ చింతల బస్తీల ఫుట్పాత్ల మీద కట్టిన కట్టడాలను ఆఫీసర్లు అక్రమ కట్టడాలని కూలగొడుతుంటే ఊకుంటాడు. ఎమ్మెల్యే పదవి పోయినా మంచిదే, పుడితే ఒకటి సస్తే ఒకటి రాజిగా వరే రాజిగా అనుకుంటా ఆఫీసర్లకు ఎట్లా ధమ్కి ఇస్తున్నాడో చూడు రే.
నా ఎమ్మెల్యే పదవైనా సరే ఇక్కడ కూర్చుంటే ఇప్పుడు నేను మీరు వినకుంటే నా మాట మర్యాదగా ఏంటో మీరు ఏడికైనా బతకనీకి వచ్చి మీరు మమ్మల్ని బతకకుండా చేస్తున్నారు హైదరాబాద్.
విన్నరా, ఏడికెంచో బతుకొచ్చి మా మీద దౌర్జన్యాలు చేస్తురేందివా మీరు? సీఎం సార్ తోటి నేను మాట్లాడతా, ఆయన వచ్చేదాకా రెండు రోజులు ఆగురే, లేదంటే మంచిగుండది, ఈయన్నే బుల్డోజర్కి అడ్డం పంట, ఏమనుకుంటుర్రు నా గురించి అని చెప్పి ఇట్లా వార్నింగ్ చేయబట్టిండు.
మీరు ఆపండి, మీరు ఆపకుంటే నేను ఆ బండి ముంగడ కూర్చుంటా. మీరు బండి ముంగడ కూర్చోవాలా ఆపుతారా?
ముప్పై ఏండ్ల సందీడ ఎమ్మెల్యే ఉన్న బై ఏదేందో నాకు తెలియదా, మీరు బయటకేంచి వచ్చిన వాళ్ళు మాకు చెప్తారా అని అనుకుంటా ఆఫీసర్లకు ఫోన్లనే గట్టికి ఇచ్చి పడేసిండు.
అరే ఇక్కడ ముప్పై ఏళ్ళ నుంచి ఎమ్మెల్యే ఉన్నావా, నాకు తెలియని ప్రాబ్లం ఏముంది మీకు చెప్పండి. ఏదైనా కానీ రెండు రోజులు ఆపనికి నీకేం పోతుంది? ఇప్పుడు అంత అర్జెంట్ ఏముంది నీకు? టూ డేస్ ఆపండి, మీరు టూ డేస్ ఆపుతా నీకేం కష్టం అవుతుంది?
మరి దయామయుడు దానమన్న ఇలాకాల అక్రమ కట్టడాలుంటాయి, ఇన్నేళ్ళు సక్రమంగా ఉన్నది ప్రభుత్వం మారంగానే అక్రమం ఎట్లయితది, మళ్ళా గిసొంటి వస్తాయనే దానమన్న ముందుగాలే అధికార పార్టీలో చేరినా కూడా నియోజకవర్గంలో ప్రజల ఆస్తులు కూలగొడతామని పోతే ఊకుంటాడా? గీ తెగువ చూసే కావచ్చు ఖైరతాబాద్లో ముప్పై ఏండ్ల సంధి జనం నాగేంద్ర అన్నకే జైగొడుతున్నట్టున్నారు.
ఏదైనా కానీ రెండు రోజులు ఆపనికి నీకేం పోతుంది? ఇప్పుడు అంత అర్జెంట్ ఏముంది నీకు? టూ డేస్ ఆపండి, మీరు టూ డేస్ ఆపుతా నీకేం కష్టం అవుతుంది?